ఉన్నారు టీడీపీ సీనియర్ నేత, అధికార ప్రతినిధిగా ఉన్న రామకృష్ణ ప్రసాద్ గారు. రామకృష్ణ ప్రసాద్ గారు, యుద్ధానికి సిద్ధమయ్యారా? మీ అభ్యర్థన మేరకే కొంత పోలింగ్ పరంగా కొంత ఆంధ్రప్రదేశ్ ఫోర్త్ పేజ్లో డేట్స్ వచ్చాయి అనేది బయట కొంత ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఇప్పుడే ఇంకా కూటమి కట్టాము, ఇప్పుడు అభ్యర్థులు ఖరారవుతున్నారు, ఇంకా జనంలో బాగా పోవటానికి మరికొంత సమయం ఉంటే మంచిదన్న ఒక భావన వ్యక్తపరిచారు కేంద్రం పెద్దల వద్ద అన్నది ఒక ప్రచారం.
నమస్కారం సార్ సతీష్ గారు, మీకు భవన్ ప్రకాష్ గారికి, వెంకటరెడ్డి గారికి, అట్లాగే టెన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం.
నమస్తే రామకృష్ణ ప్రసాద్ గారు. నమస్తే సార్.
ఆ సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఒక స్వతంత్ర సంస్థ కాబట్టి వారు వారి నిర్ణయాలు వారికి అనుకూలమైనటువంటి వారికి కావ వారికి సంబంధించినటువంటి సమాచారం మేరకు ఏ విధంగా ఎట్లా ఎట్లా ఎన్నికలు నిర్వహించాలి అనేది వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం. అంతేగాని దీనిలో అలా జరగాలి, ఇలా జరిగితే బాగుండు, లేదా రాజకీయంగా మాకు ఇలా అయితే బాగుండు అనేటువంటి మాట అది జరిగేటువంటి ఎవరైనా ప్రచారం చేస్తే అది శుద్ధ అబద్ధం, ఒకటి పాయింట్ నెంబర్ వన్. రెండోది, ఎన్నికలు ఎప్పుడు జరిగినా, ఎన్నికలు ఏ సమయంలో జరిగినా మేము సంసిద్ధంగానే ఉన్నాం అనేది మేము చెప్పేటువంటిది నిజంగా కూడా అదే. వాస్తవంగా ఎన్నికలు ఒక ఆరు నెలలు ముందు నుంచి వస్తాయని లేదా ముందే వెళ్తారని చెప్పి చాలా కాలంగా ప్రచారం అది కూడా జరిగింది. మీరు చూస్తే యాక్చువల్ గా డిసెంబర్ లోనే ఎన్నికలు వస్తాయన్నారు, జనవరిలో వస్తాయన్నారు, లేదు ఒక నెల రెండు మూడు నెలలు ముందుకే జరగవచ్చు, మార్చికి అట్లా అన్నారు సతీష్ గారు.
అవును.
అట్లా ప్రతిసారి ఏదో ఒక ముందు వస్తాయని చెప్పి అనుకున్నది సరే ఒక నెల రోజులు అనుకున్న సమయానికి జరుగుతా ఉంది. కాబట్టి దీనిలో ఏమి మాకు ప్రత్యేకమైనటువంటిది వచ్చే దానికి ప్రత్యేకమైనటువంటి దీనికోసం అభ్యర్థించడం అటువంటివి ఏమి జరగాల్సిన అవసరం లేదు, చేసినటువంటిది కూడా లేదు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం చిమ్మినటువంటి గరళం విషం ఈ దే ఈ రాష్ట్రం అంతా వ్యాపించి అది విస్తారంగా వ్యాపించేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ గరళాన్ని అంతం చేయటం కోసమే ఈ రోజు ఈ ప్రజాగళాన్ని ప్రారంభించడం జరుగుతా ఉంది. ఈ రోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. ఈ రోజు రాష్ట్రంలో చాలా రాజకీయ పార్టీలు చాలా సందర్భాల్లో సమావేశాలు జరుపుకుంటా ఉంటే ఎన్నికల సందర్భాల్లో అది సర్వసాధారణం. కానీ ఈ రోజు జరిగేటువంటి చిలకలూరుపేటలో జరిగేటువంటి త్రిమూర్తుల యొక్క ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ సమావేశం, ప్రజాగళం సమావేశం, ఈ బహిరంగ సభ ఒక చారిత్రాత్మక సభగా చరిత్రలో మిగిలిపోబోతా ఉంది.
ఓకే.
ఎందుకంటే భవిష్యత్తుని ఏ విధంగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని నిర్దేశించేటువంటి సమావేశం ఇది. ఈ రాష్ట్రంలో గతంలో చరిత్రలో జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దడానికి ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ఇది. ఈ రాష్ట్రంలో అప్రజాస్వామికంగా వ్యవహరించినటువంటి ప్రభుత్వాన్ని, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కినటువంటి ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి బహిరంగ సభ ఇది. కాబట్టి ఈ రోజు ఈ రోజు
అంటే రామకృష్ణ ప్రసాద్ గారు రామకృష్ణ ప్రసాద్ గారు నో డౌట్ ఈరోజు సభ మీ కూటమి కొంత బూస్ట్నిచ్చేదే, ప్రధాని మోదీ రావటం అనేది కొంత మీకు బూస్ట్నిచ్చేది కాదంటం లేదు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఇదే కూటమి ఉంది, ఏమీ చేయలేదు, అవినీతికి పాల్పడ్డారని అప్పటి అప్పుడు కూడా ప్రధానిగా ఉన్న నరేంద్ర మోదీ అన్నారు, మోదీ మోసం చేశారని చంద్రబాబు అన్నారు. మళ్ళీ వాళ్ళే కూటమి కడితే ప్రజలు నమ్ముతారా? ప్రజలు ఇది గ్రహించాలని వైసీపీ అంటుంది.
ఇప్పుడే వెంకటరెడ్డి గారు చెప్పారు, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఎన్నికల్లో అవి అవి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రతినిధిగా మాత్రమే మాట్లాడుతా ఉన్నా మాట్లాడతారు రేపు వాళ్ళు మాట్లాడేది అని చెప్పి. అప్పుడు కూడా అదే కదా, ప్రధానమంత్రి హోదాలో మాట్లాడటం వేరు, పార్టీ ప్రతినిధి హోదాలో మాట్లాడటం వేరు. ఇక్కడ మా ఇక్కడ చూడవలసింది వాస్తవాన్ని. రాజకీయ విమర్శలు ఉంటాయి. ఈ రోజు నేను వెంకటరెడ్డి గారు కూడా రాజకీయంగా పరస్పరం వ్యతిరేకంగా ఉన్నప్పుడు విమర్శించుకోవచ్చు, కానీ దానిలో ఉన్నటువంటి వాస్తవాలు ప్రజలు గ్రహిస్తారు, నిజాలను ప్రజలు గ్రహిస్తారు. ఆ రోజు ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను సార్, ఆ రోజు కూడా మీరు డిబేట్స్ ఐదారేళ్ల నాడు కూడా ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే రాష్ట్ర నేను ఇదే మాట మాట్లాడుతా ఉన్నాను, రాష్ట్రానికి ఆ రోజు ఉన్న కేంద్ర ప్రభుత్వం చేయలేదు అని చెప్పి మేము చెప్పలా, చెయ్యాల్సినంత చేయలేదు, ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం అను విడగొట్టబడింది, ఇష్టం లేకుండా విడగొట్టబడినటువంటి రాష్ట్రం. చాలా ఈ దేశంలో ఇప్పటిదాకా రాష్ట్రాలు ఏర్పడినాయి, కొత్త రాష్ట్రాలు ఎప్పుడు ఒక డిమాండ్ మేరకు మాకు ఇది కొత్తగా ఇవ్వండి, మాకు రాష్ట్రాన్ని ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేసిన రాష్ట్రాలు విడగొట్టబడి, కానీ మేము కోరుకోకుండా మాకు రాష్ట్రాన్ని ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇది యొక్క ప్రత్యేకత. కాబట్టి దాని దృష్టిలో దాని ద్వారా తద్వారా చాలా నష్టపోయాం.
Okay
రాజధాని ఉన్నటువంటి ప్రాంతాన్ని రాష్ట్రం ఇరగొట్ట అంటే కోరుకున్న రాష్ట్రం తీసుకున్న సందర్భం లేదు, demand చేసినటువంటి రాష్ట్రం.
okay okay
ఇవన్నీ కూడా గతంలో వాటిని దృష్టిలో పెట్టుకుని ఇంకా చెయ్యాలని మేము కోరుకున్నాం.
right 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 right
సరే, వారు చేసినంత చేశారు, చేయలేదనే మాట మేము అప్పుడు అనలేదు, ఇప్పుడు అనలేదు. ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలనే తపనే చంద్రబాబు నాయుడు గారిది.
okay
చేస్తా ఉన్నాం కదా, అది జరిగేటువంటి ప్రక్రియ అనేది ఆ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భం.
right right Ramakrishna గారు
కాబట్టి కాదు సార్,
మేము అడుగుతున్నాం, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంటే
ఒక్క నిమిషం.
కాదు సార్,
ఆయన కోటేయండి, మా
ఓకే ఓకే
ఇప్పుడు అది ఈ రోజు మనం
పరిపాలన బాగుంటే మా కోటేయమంటున్నాం. వాళ్ళు అడగండి ఆ క్వశ్చన్.
అదే అదే వాళ్ళ ఎజెండా వాళ్ళది, మీ
ప్రతి మనిషి
ఏ
ఎజెండా మీది.
ప్రతి
ఎజెండా లేని వాళ్ళకి ఇంకే
Right
ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత
ఎజెండా సార్ చెప్పండి
right right
ఉంటుంది. మన ముఖ్యమంత్రి గారి ప్రత్యేకత ఏంటంటే, మా ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి ప్రత్యేకత ఏంటంటే అబద్ధాన్ని అలవోకగా అసలు అనుమానం రాకుండా సూటిగా కళ్ళు ఇప్పుకుని మాట్లాడి చెప్పడమే.
సార్? ఎవరు సార్ చెప్పేది? రక్తం మరిగిపోతుంది.
అది ఇంకా ఆయనకేమి ఇంకా
ఈ
okay
అబద్ధం చెప్పడం అనేది ఏం
ప్రధానమంత్రి అంటే దొంగ ఇంకొకడు లేడు,
okay
చేశాము అని అదే చెప్తుంది సార్.
టెర్రరిస్ట్ ప్రధానమంత్రి అన్న ఎవరండి?
అబద్ధం అబద్ధం చెప్పడం
right right
ఇదే చంద్రబాబు నాయుడు కాదా?
అనేది ఇప్పుడు ఇందాక
right right
అసెంబ్లీ సాక్షిగా
ఇప్పుడు వాళ్ళు నవరత్నాలు అన్నారు.
కాబట్టి ప్రజలు ప్రజలు
అసెంబ్లీ సాక్షిగా
right right
నవరత్న
ప్రజలు అందుకనే బుద్ధి
right
assembly
చెప్పారు,
కాదు సార్, ఒక నిమిషం ఒక
సాక్షిగా
ప్రజలు అందుకనే బుద్ధి
నిమిషం ఒక నిమిషం
వాళ్ళకంటే లేదు, మీకంటే
చెప్పారు.
నవరత్నాలు అన్నారు.
అప్పుడు
లేదు, ఇద్దరు
okay
ప్రజలు అందుకనే బుద్ధి
నవరత్నాల్లో ఏడు
ఇద్దరికి
చూపించారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది
విలువలు లేని ఒక ఇద్దరు కలిసి వచ్చి
ప్రజలు అందుకనే అప్పుడు
మాట్లాడండి
మా
తీర్పు
శాతం చేసేసాం
మీరు మీరు మళ్ళీ
ఇచ్చారు.
అన్నారు.
మాట్లాడండి ఒక్క నిమిషం
విలువల గురించి మాట్లాడుతున్నారా?
అది అది కాదు
ఒక్క నిమిషం మాట్లాడండి ఒక్క నిమిషం.
విలువలు లేని రెండు పార్టీలు మీరు
అది కాదు అది చేయలేకపోయారు
Right right
కలిసి వచ్చి ఇంకో
అని చెప్పి
right
party ఏమో
చెప్పాం.
Venkatareddy గారు
ఎప్పుడు ఎవరితో
మేము అసెంబ్లీ
వెంకటరెడ్డి గారు
అంటగలుగుతారో తెలియదు.
సమావేశాలు
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం
ఓ-
సమావేశాల
మీరేందండి మా గురించి
ఓటమి
ఒక్క నిమిషం
మాట్లాడేది?
భయంతో మాట్లాడుతున్నారు,
సందర్భంగా ఛార్జ్ షీట్
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఓటమి భయంతో మాట్లాడుతున్నారు,
రిలీజ్ చేశాం.
ఒక let let him
మీరు ఇచ్చిన
ఓటమి
సార్
let him
భయంతో
హామీలు మీరు
ప్రధానమంత్రి
మాట్లాడుతున్నారు.
let him complete
terrorist అంటే వాళ్ళకి
చేయలేని పనులు,
let him
వాళ్ళకి లేదు.
వాటి మీద సమాధానం చెప్పరు.
complete let him complete.
ఇదే అమిత్ షా గారి మీద ఇదే తిరుపతిలో భానుప్రకాష్ రెడ్డి గారు
బ్రహ్మాండంగా చేసేసాం
Right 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 right
ఊళ్ళో రాళ్ళేస్తే దిక్కు దివాణం లేదు.
చేసేసామని బింబింపజేస్తా
మళ్ళీ
right right right
అబద్ధాలు అబద్ధాలని
వీళ్ళు వీళ్ళు పొత్తులు పెట్టుకుని ఏంటంటే
right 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 okay
నిజాలు చేయాలనే
వీళ్ళు విలువల గురించి మాట్లాడేది?
okay ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ప్రయత్నం. ఏమంటే
వీళ్ళ విలువల గురించి
మీరు
రైట్
హత్య ఇప్పుడు
మాట్లాడుతున్నారు.
రైట్ రైట్
భయంతో మాట ఓటమి భయంతో
నిన్నటికి నిన్న
విలువ విలువల
భానుగారు భానుగారు ఒక్క నిమిషం.
మాట్లాడుతున్నారు,
నిన్నటికి నిన్న
ఇద్దరు
విలువల సిగ్గుపడతాయి
ఓటు
కడప గడ్డ మీద
ఇద్దరు
సార్ భారతీయ
ఓటమి భయంతో
ఒక్క నిమిషం
కడప
జనతా పార్టీ
ఆగాలి
మాట్లాడుతున్నారు.
గడ్డ మీద
ఇద్దరు
తెలుగుదేశం వాళ్ళు విలువల
మీ సొంత
ఒక్క నిమిషం ఆగాలి
గురించి మాట్లాడితే విలువలు సిగ్గుపడతాయి.
సోదరీమణులు
ఇద్దరు ఒక్క నిమిషం
దయచేసి
ఎవరిని హత్య మీ సొంత చిన్ననాన్న హత్య చేస్తే ఎవరు ఎందుకు అని చెప్పి
ఆగాలి ఇద్దరు ఒక్క నిమిషం ఆగాలి.
ఎవరి ప్రభుత్వంలో జరిగింది సార్ హత్య?
కళ్ళంట నీళ్లు పెట్టుకుంటే వాదార్చినటువంటి సందర్భం చేసేటువంటి సంఘటన లేదు.
ఎవరు ఇప్పుడు కేంద్రంలో ఉన్న సిబిఐ కదా ఎంక్వైరీ చేస్తుంది.
ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి
ఏం గుట్టుగాడికి పళ్ళు తోమారా మూడు సంవత్సరాలుగా సిబిఐ?
Right
భద్రతల గురించి తెలియజెప్తా ఉంది.
okay
ఇందాకే చెప్పాను గరళాన్ని, ఇందాకే చెప్పాను గరళాన్ని అంతం ఈ రాష్ట్రం మీద వీరు చిమ్మినటువంటి గరళం,
సార్ మీది మోసపూరిత గలం, మూడు పార్టీల మోసాల గలం.
right right
అది అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు,
మీరు వచ్చి మళ్ళీ మోసం చేయడానికి వస్తున్నారు.
okay
లేదంటే అప్పులు కావచ్చు, లేదా వివిధ కులాలు
తస్మాత్ జాగ్రత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా.
right
ప్రాంతాలు మతాల మధ్యలో చిచ్చు పెట్టేటి ప్రయత్నం కావచ్చు.
రెండు వేల పద్నాలుగులో నమ్మినట్టు నట్టేట మునుగుతారు.
Okay
వీళ్ళు చేసిన వీళ్ళు చిమ్మినటువంటి ఈ గతలాన్ని
పేదవాడికి ఇంగ్లీష్ మీడియం ఉండదు.
okay
పేదవాడికి
కలుషితం చేయటం కోసం
right
ఆల్రెడీ ప్రజలు
ఏర్పాటు
పేదవాడికి ఇళ్ళ
మునిగిపోయారు, ఆల్రెడీ ప్రజలు
చేయబడినటువంటి
ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు కూడా
right
మునిగిపోయారు,
చారిత్రాత్మకమైన బహిరంగ సభే
లాక్కుంటారు.
right right
ఈ రోజు
ఇచ్చినటువంటి
ఆల్రెడీ ప్రజలు
ప్రజాగళం,
ఇళ్లను కూడా కూలుస్తామని
మునిగిపోయారు.
ఈ రోజు ప్రజాగళం
చెప్తున్నారు.
right
అది ఆ చారిత్రాత్మకమైనటువంటి
అమరావతిలో ఇళ్ల పట్టాలు లాక్కుంటామని చెప్తున్నారు.
okay
దయచేసి గమనించమని చెప్తా ఉన్నా.
బహిరంగ సభ. అందుకనే Narendra Modi గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఒకే వేదిక మీద నుంచి ఈ రాష్ట్రం యొక్క
okay okay Venkatareddy గారు ఒక్క నిమిషం
ఏ ఒక ఆరు వందల యాభై హామీలు ఇస్తారా మొన్న
భవిష్యత్తును తీర్చిదిద్దేదానికి
ప్లీజ్ ఒక్క నిమిషం ఒక్క
ఇచ్చినట్టుగా?
ఏర్పాటు
నిమిషం ఒక్క నిమిషం రన్నింగ్ కామెంట్ వద్దు.
ఇచ్చిన మేనిఫెస్టోకి దిక్కు దివానా లేదు.
చేయబడినటువంటి ధ్వంసం చేసేస్తారు, విధ్వంసం
రెండు వేల
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
చేసేస్తారు, రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని
పద్నాలుగులో మేము చూపిస్తున్నాం కదా,
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క
సర్వనాశనం
మీరు మూడు
నిమిషం
చేశారు.
కలిపి ఏ విధంగా మోసం
ఆఖరికి
వెంకటరెడ్డి గారు let
చేశారు
పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పును చదువుకుని మాట్లాడండి అయ్యా.
him complete. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగాలి మీరు. ఓకే
మీరు ఏం
okay okay
sir?
మాట్లాడతారు?
ఏ ఉద్యోగాల గురించి ఏ
okay okay
నిరుద్యోగులతో ఆడుకున్నారు, యువతతో
న్యాయస్థానాలు ఏ తీర్పులు ఇచ్చిన దాని మీద డిస్కస్
right
ఆడుకున్నారు, రాష్ట్రంతో
చేద్దాం.
right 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 ఒక్క నిమిషం వెంక రామకృష్ణ ప్రసాద్ గారు రామకృష్ణ ప్రసాద్ గారు
ఆడుకున్నారు, మహిళలతో ఆడుకున్నారు, ఆఖరి కుటుంబంతో ఆడుకున్నారు, కుటుంబంతో ఆడుకున్నారు.
ఎవరు సార్ ఎవరు ఆడుకుంది?
రాక రామకృష్ణ ప్రసాద్ గారు ఒక్క నిమిషం రామకృష్ణ ఒక్క నిమిషం మీరు ఆగండి మీరు ఆగండి వెంకటరెడ్డి గారు.
ఆడుకున్న వాళ్ళు ఆ రోజు తిరస్కరించారు,
రామకృష్ణ ప్రసాద్ గారు ఓకే ఓకే ఇప్పుడు ఈరోజు ప్రధాని కూటమి తొలి సభ జరగబోతోంది. ప్రధాని ఏం చెప్పబోతున్నారో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే కలిశామని మీరు స్పెసిఫిక్గా చెప్తున్నప్పుడు ఈరోజు ప్రధాని ఆంధ్రప్రదేశ్కు మేలు చేసే అంశాలకు సంబంధించి ఏమైనా ప్రకటన ఏమైనా చేస్తారా? మీరు రాష్ట్ర ప్రయోజనాలు అంటున్నారు కాబట్టి ఆయన ఏం మాట్లాడతారని అందరూ ఎదురు చూస్తున్నారు.
ఖచ్చితంగా సార్, ఈ రాష్ట్రం ఇప్పుడు ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి రాబోతా ఉందనేది స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. వాటి మీద ఏమిటంటే ఎవరికి భిన్నాభిప్రాయాలు ఉంటాయని నేను అనుకోవటం లేదు.
అందుకనే అవకాశవాద పొత్తు పెట్టుకుంటున్నారు.
అది ఎన్డీఏ ఎన్డీఏ అప్పుడు కేంద్ర ప్రభుత్వం అధికారంలో అంటే ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏలో ఉన్నటువంటి రాజకీయ పార్టీగా తెలుగుదేశం జనసేన పార్టీల యొక్క కూటమితో ఏర్పడేటువంటి ఈ ఎన్డీఏ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వంలో భాగంగా వారు ఈ రాష్ట్రానికి ఏమేమి చేయగలుగుతారు, ఏం చేస్తారు అనేది దేశానికి ప్రధానిగా ఆయన కాబోయే అంటే ప్రధాని మరలా ఎన్నిక కాబోయే ప్రధానిగా ఆయన ఆయన ఇచ్చేటువంటి సంకేతం, ఆయన చెప్పేదానికోసం ఖచ్చితంగా ఉంటుంది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతామని మీరు అనౌన్స్ చేయించగలరా సార్?
ఖచ్చితంగా ఏ విధంగా అయినా సరే ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలని
నేను అడిగిన దాన్ని సూటిగా చెప్పండి.
ఓకే
ప్రత్యేక హోదా ఇప్పుడు ఇచ్చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, మీరు డిఫర్ అయ్యారని చెప్పారు కదా,
కాపాడటం కోసమే ఏర్పడింది. ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు, రాష్ట్రానికి
ఓకే
మేము డిఫర్ అయ్యింది ప్రత్యేక హోదా కోసం అని చెప్పారు కదా.
రాజధాని లేని పరిస్థితి చేశారు కదండి,
ఓకే
ఇప్పుడు ఇప్పుడు నా సార్, మీరు
అడ్రస్ లేని పరిస్థితి చేశారు కదండి.
చూద్దాం చూద్దాం
సార్
అంతకంటే అన్యాయం
ప్రధాని మాట్లాడిన తర్వాత
మీరు నిజంగా
ఏమన్నా ఉందండి?
చూద్దాం.
నీతి నీతి గల వాళ్ళైతే, మీ ఎటు నీతి లేదు, ఒక పాయింట్ వన్ పర్సెంట్ అన్న
రాష్ట్రానికి సంబంధించి ఒక్క పని అండి, పోలవరాన్ని
Right
మీలో నీతి ఉంటే
పోలవరాన్ని మడత
right right right
మీరు
పెట్టేశారు
right right right
ఒప్పించగలరా, చెప్పించగలరా ఈరోజు?
కదండి, పోలవరాన్ని మడత పెట్టేశారు కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మీరు ఇచ్చిన
ఏం?